Sarangpur Hanuman దేవాలయం Nizamabad డిస్టిక్ సారంగపూర్ నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది. ఇది అడవి ప్రాంతం. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి స్వయంగా వెలిసిన విగ్రహము. సమర్థ రామదాస్ స్వామీజీ గారు, ఛత్రపతి శివాజీ గారి గురువు గారు సమర్థ రామదాస్ స్వామి గారు 400 సంవత్సరాల క్రితము ఈ Nizamabad లో వర్షాలు కురవలి కొన్ని సంవత్సరాల వరకు ప్రజలు ఉండడానికి తాగడానికి నీళ్లు లేవు, ఎటువంటి వ్యవసాయం లేదు, చాలా కష్టాల్లో ఉన్నారు. ఆ సమయం నందు సమర్థ రామదాస్ స్వామీజీ గారు దక్షిణయాత్ర వెళ్తున్నారు. మార్గ మధ్యలో ఈ సారంగపుర అడవి ప్రాంతంలో వర్షాలు కురవడానికి Nizamabad లో నివసించే బ్రాహ్మణులందరూ వచ్చేసి ఈ ప్రాంతంలో యాగం చేస్తున్నారు. ఆ సమయం నందు అప్పుడు సమర్థ రామదాస్ స్వామి వారికి అడిగారు కదా, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారంటే చెప్పారు, స్వామి కొన్ని సంవత్సరాల నుంచి వర్షాలు కురవట్టలేవు, మేము వర్షాలు కురవటానికి తపస్సు చేస్తున్నాం, వరుణ యాగం చేస్తున్నాం చెప్పారు. చెప్పేసరికి సమర్థ రామదాస్ స్వామీజీ కూడా ఇక్కడ ఉండేసి ఈ సారంగం అనే ఈ ప్రాంతంలో, ఈ ప్రాంతాని పేరు సారంగం, ఈ సారంగం అనే ప్రాంతంలో పెద్ద రాతి కింద వచ్చేసి సమర్థ రామదాస్ స్వామీజీ కూడా ఇక్కడ 11 రోజులు వర్షాలు కురవటానికి తపస్సు చేశారు. ఆ సమయం నందు ఈ రాతి పైన ఆంజనేయ స్వామి స్వయంభూ వెలిసి ఇక్కడ దర్శనం ఇచ్చారు. ఈ విగ్రహం ఏదుందో అది ఎవరు ప్రతిష్ఠించింది కాదు, ఎవరు విగ్రహం తయారు చేసింది కాదు, స్వయంభూ వెలిసిన విగ్రహము. ఆ వెలిసిన తర్వాత చాలా బ్రహ్మాండమైన వర్షం పడ్డది. తర్వాత బ్రాహ్మణులు చాలా ఆనందం పొంది ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి స్వామిని Nizamabad తీసుకెళ్లి Nizamabad లో బ్రహ్మపూరి అనే ఒక ప్రాంతంలో ఇక్కడ రామాలయం నిర్మాణం చేసి అక్కడ సమర్థ రామదాస్ స్వామి యొక్క ప్రతిరోజు పూజ చేసుకునే విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేశారు. తన ఒక శిష్యుడు ఉద్ధవ స్వామిని ఆ రామాలయానికి, సారంగపూర్ హనుమాన్ దేవాలయానికి మఠాధిపతి నియమించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మఠాధిపతి ఆధీనంలో నడుస్తుంది దేవాలయం. ఇక్కడ చాలా దూరం నుంచి వస్తారు. మహారాష్ట్ర, కర్ణాటక, రాజస్థాన్ నుంచి భక్తులు వస్తారు. శ్రావణ మాసంలో ఒక నెల జాతర ఉంటుంది. హనుమాన్ జయంతి, చైత్ర పూర్ణిమ రోజు హనుమాన్ జయంతి రోజు హనుమాన్ జయంతి నిర్వహిస్తాము. ఇక్కడ 11 రోజులు కానీ, 21 రోజు కానీ, 41 రోజు కానీ ప్రతిరోజు స్నానం చేసి తపస్సుగా నిష్టతో ఒక పూట భోజనం చేసి ఉదయం సాయంత్రం స్వామివారికి హనుమాన్ చాలీసా పారాయణ చేసి ప్రదక్షిణ చేసిన వాళ్ళ కష్టాలు దూరం అవుతాయి, అన్ని ఇబ్బందులు తొలగుతాయి, సుఖంగా సంతోషంగా ఉంటారు. ఇక్కడ శనివారం రోజు, మంగళవారం రోజు, ఇంకేంటంటే సెలవు రోజు చాలా దూరం నుంచి భక్తులు వస్తూ ఉంటారు. భక్తులు రావటానికి ఉండటానికి అన్ని విధాల సౌకర్యం ఉంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి గార్డెన్ ఉంది. ఇక్కడ ప్రశాంతంగా వాతావరణం. భక్తులు ఇక్కడ రావాలి, స్వామివారికి ఆశీర్వాదాలు పొంది సుఖ సంతోషాలుగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. నేను ఇక అర్చకుడిని పనిచేస్తున్నాను. నా పేరు శిశుకుమార్ రామదాసి. నేను గత 35 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాను. జై శ్రీరామ్.